అవేం పెద్ద ఏం కాదురా, ఒక చిన్న పెడితే ఇట్లా
అంటే పైకే పోతాయిలే, పైకి పోయినాక వెళ్ళిపోతున్నాయి.
వెళ్ళిపోతున్నాయి అవి.
మిద్దెత్తు పోయినాక ఇంకా చాలా పైకి పోయినాక పోతాయిలే సైడ్కి. ఏం ఉన్నట్లుండి షట్ డౌన్ చేసిరు. అబ్బా వచ్చా హాయ్ అవి ఏంది తగులుకునే
రెండు కలిసే
జగన్ అన్న అట్లా డిజైన్ చేపించింటాడు.
మనదేందో లేదు.
ముట్టి తండ్రులంటే ఒకసారి అంత సెటప్ చేసి నా అగ్గిపుల్ల గీసేదేనా?
కింద కాదులే, కింద ఉండి వాళ్ళు పెట్టి అట్లే
అదే ముట్టిస్తా అంటారు సార్. అన్నయ్యలు ఇద్దరు ముగ్గురు ఉంటారు అన్నయ్యలు.
అందుకే ఎవరిని అలో చేయకోకుండా వాళ్ళు ఇప్పుడు మనకట్లా ఇచ్చింటే మనం కూడా బాగా కూర్చుంటాం.
బో స్వామి ఇదేంది నాయనా, ఒకటి వాసనకే దగ్గులు వస్తాయి.
దోమలు చచ్చిపోతున్నాయి బాగా.
దాని వాసనే కాదు, గోపి వాసనే.
ఓపిక వాసన.
వెనకల తక్కువ నువ్వు తింటా అంటే ఉన్నా బాగానే.
ఎక్కువ రేరే తక్కువ.
కాలేజీలో ఉంటే తింటాను ఎప్పుడన్నా.
సీనాన్నతోనే పోతే ఇంకా బయటికి. మిగతా వాళ్ళు మనకు ఆ ర్యాపుల్లోనూ ఉండరు, పోయేది తక్కువే.
అయ్యా వారం ఉండవు.
ఇంకా అన్నయ్య అయితే ఇంకా స్పెసిఫిక్గా ఇంకా తినాలనిపిస్తే రేపనే ఫోనే చేస్తాడు, ఇంకా పోదాం పా. నాకు అనిపించినా ఫోన్ చేస్తా ముందే.
ఇప్పుడు ఈడ ఉందా మీ ఫ్రెండ్ వాళ్ళు ఎవరో పెట్టుకుంటారు కదా హోటల్
ఆడ ఎస్ఆర్ఐటి దగ్గర కదా,
ఎస్ఆర్
దాని పేరు ఈట్స్ అండ్ చిట్స్.
ఈజీ ఈజీ ఉంది. ఎందుకు లేదు, బాగుంది.
ఆడేనా? నేను ఈడ జైలు
ఆహా ఈడ కాదు, ఆడ ఎస్ఆర్ఐటి ఆపోజిట్లో.
వచ్చాను మందన్ని. ఏం స్క్రీన్ పట్టలేదు.
అది చూడు, పైకి పోయి కిందికి వచ్చి వెళ్తున్నాయి.
ఇది కాదు, సోది చెప్పే వాళ్ళు ఇది కాదు.
కాదు, యూట్యూబ్ ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోమని నువ్వు చెప్పొద్దా?
అట్లాంటిది ఇట్లా గుర్తిస్తుంది.
మా అల్లుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
మాకు చేయి నీకు.
చిన్నప్పుడు మెమరీస్.